మీ ఆరోగ్యానికి అనుగుణంగా ఉచిత dietplan కోసం కింది నెంబర్ని సంప్రదించండి. అందరికీ నమస్కారం. నేను అక్షయ, nutrifulలో nutritionist. పొట్టలో లేదా ఛాతీలో మంట వస్తుందా? ఇది కేవలం అసిడిటీయే కాదు, గ్యాస్ట్రైటిస్ కూడా కావచ్చు. అసిడిటీ అంటే ఏమిటి? అసిడిటీ అంటే పొట్టలో అవసరానికి మించి యాసిడ్ తయారవ్వడం. గ్యాస్ట్రైటిస్ అంటే ఏమిటి? మన కడుపులో ఒక రక్షణ పొర ఉంటుంది. ఆ పొర కడుపులో యాసిడ్ నుంచి మన కడుపును కాపాడుతుంది. ఆ పొరలో వాపు లేదా గాయం వస్తే దానినే గ్యాస్ట్రైటిస్ అంటారు. గ్యాస్ట్రైటిస్లో రకాలు: అక్యూట్ గ్యాస్ట్రైటిస్ ఒకేసారిగా తీవ్రమైన మంట, నొప్పి వస్తుంది. క్రోనిక్ గ్యాస్ట్రైటిస్ నెమ్మదిగా పెరిగి సమస్య ఎక్కువ రోజులు ఉంటుంది. చాలామంది దీనిని గ్యాస్ అని అనుకుంటారు, నిర్లక్ష్యం చేస్తారు. గ్యాస్ట్రైటిస్ రావడానికి ప్రధాన కారణాలు: ఎక్కువ కారం, నూనె, జంక్ ఫుడ్ తీసుకోవడం, సమయానికి తినకపోవడం, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం, నొప్పి మందులు ఎక్కువగా వాడటం, మద్యం, పొగ తాగడం. లక్షణాలు: కడుపులో మంట, అజీర్తి, వాంతి లేదా వాంతి భావం, కడుపు ఉబ్బరం, తక్కువ తిన్నా నిండిన భావం, ఆకలి తగ్గిపోవడం. ఈ లక్షణాలు తరచూ ఉంటాయి. నిర్లక్ష్యం చేయవద్దు. తినాల్సిన ఆహారం: సాదా అన్నం లేదా గంజి, ఉడికించిన కూరగాయలు, క్యారెట్, సొరకాయ, బీన్స్, దోసకాయ, పప్పులు, మినపప్పు, పెసరపప్పు తక్కువ మసాలాలతో, పెరుగు లేదా మజ్జిగ, అరటిపండు, యాపిల్, ఓట్స్ లేదా రవ్వ గంజి, కొబ్బరి నీళ్లు, ఉడికించిన గుడ్డు, తెల్లసొన. గ్యాస్ట్రైటిస్ మందులతో మాత్రమే కాదు, జీవనశైలి మార్పులతోనూ పూర్తిగా కంట్రోల్ అవుతుంది. సరైన ఆహారం, సమయానికి భోజనం, ఒత్తిడి తగ్గించడం చాలా అవసరం. మీ కడుపును జాగ్రత్తగా చూసుకోండి, అదే మీ ఆరోగ్యానికి మూలం.